నేషనలిజంకు జింగోయిజంకు చాలా తేడా ఉంది. రిపబ్లిక్ టీవీ ఓనర్ అర్ణబ్ గోస్వామి 2 రోజుల నుంచి భారత్ పాకిస్తాన్ క్రికెట్ ఎందుకు ఆడుతున్నాయి, ఆసియా కప్లో ఎందుకు ఈ రెండు జట్లు తలపడుతున్నాయి అని లబో దిబో అని చెప్పి మొత్తుకుంటూ ఉన్నాడు. సచిన్ టెండూల్కర్ని తిట్టాడు, రాహుల్ ద్రావిడ్ని తిట్టాడు, సౌరవ్ గంగూలీని తిట్టాడు అర్ణబ్ గోస్వామి. అంటే వీళ్ళందరూ ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు స్పందించడం లేదు, భారత్ పాకిస్తాన్ మధ్య క్రికెట్ ఏంటి, పాకిస్తాన్ తీవ్రవాదంతో మన భారతదేశాన్ని అణిచివేయాలని చూస్తోంది కదా, పహల్గాం దాడి జరిగింది కదా, ఇవి అర్ణబ్ గోస్వామి మాట్లాడినటువంటి మాటలు. చాలామంది అంటే జాతీయవాద భావాలతో ఉన్నాము అనుకునే వాళ్లకు కరెక్ట్గా మాట్లాడుతున్నాడే అన్న ఫీలింగ్ కూడా రావచ్చు. కానీ అర్ణబ్ గోస్వామి మాట్లాడుతున్నది తప్పు. ఆయన ఆలోచన విధానం చాలా చాలా తప్పు డైరెక్షన్లో వెళ్తోంది. ఆయనే అలా మాట్లాడేసరికి ఇక దాంతోపాటు జాతీయవాద భావాలు ఉన్నటువంటి రకరకాల గ్రూప్స్లో ఇదొక చర్చ గత 2 రోజులుగా. ఎందుకు మనం అంటే భారతదేశం పాకిస్తాన్తో క్రికెట్ ఆడుతోంది, ఆడాల్సిన అవసరం లేదు కదా అని. నా విశ్లేషణ కరెక్టా కాదా, మీ అభిప్రాయం ఏంటి అనేది మీరు కూడా కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పటికే అండి కేంద్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది, మనం ద్వైపాక్షిక సిరీస్లు పాకిస్తాన్తో ఆడడం లేదు, దాన్ని పక్కన పెట్టాం. అలాగని చెప్పి ఆసియా కప్ సిరీస్, ఐసీసీ టోర్నమెంట్లు, ఇప్పుడు వరల్డ్ కప్ వస్తుంది లేదా T20 world cup వస్తుంది, ఇలాంటి మ్యాచెస్ ఉంటాయి. వాటిని మనం పక్కన పెట్టలేము, వాటి నుంచి మనం తప్పించుకోనులేము, అక్కడ ఆడాల్సిందే. మనమేమి ద్వైపాక్షిక సిరీస్ పెట్టుకొని మనమేం పాకిస్తాన్కి వెళ్ళి మనం ఆడడం లేదు, పాకిస్తాన్ ఆటగాళ్ళను మన దేశానికి పిలిచి మనం ఆతిథ్యం ఇచ్చి మనమేం ఆడించడం లేదు కదా అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సమాధానం. అది కరెక్ట్గా ఉంది సమాధానం. ఇప్పుడు ఆలోచించండి, ప్రస్తుతం ఏషియా కప్ నడుస్తోంది కదా, 2 పూల్స్ ఉన్నాయి. అంటే ఆడే వాళ్ళందరినీ పూల్స్ లేకపోతే గ్రూప్స్గా చేస్తారు కదా, సరే 2 గ్రూప్స్ ఉన్నాయి. గ్రూప్ ఏలో ఇండియా, పాకిస్తాన్, యుఏఈ, ఒమాన్ ఈ 4 దేశాలు ఉన్నాయి. గ్రూప్ బిలో శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ ఈ 4 దేశాలు గ్రూప్ బిలో ఉన్నాయి. సో ఖచ్చితంగా అండి ప్రతి గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు తమతో పాటు ఆ గ్రూప్లో ఉన్న ఇతర దేశంతో ఆడాల్సిందే. ఇప్పుడు భారతదేశం, పాకిస్తాన్, యుఏఈ, ఒమాన్ ఈ 4 దేశాలలో భారతదేశం కనుక పాకిస్తాన్తో ఆడలేదనుకోండి, ఏం జరుగుతుంది? అంతర్జాతీయ మ్యాచ్ రూల్స్ ప్రకారము 2 పాయింట్స్ ఆబ్వియస్గా పాకిస్తాన్ ఖాతా లోపలికి వెళ్ళి పడతాయి, ఖచ్చితంగా వాళ్ళ ఖాతా లోపలికి వెళ్ళిపోతాయి. సో 2 పాయింట్లు చాలా ఈజీగా పాకిస్తాన్కి ఇచ్చేసింది అనుకోండి భారతదేశం, పాకిస్తాన్ ఆ గ్రూప్లో టాప్ లోపలికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే యుఏఈ, ఒమాన్ ఈ 2 దేశాలు భారత్ పాక్ జట్లతో పోటీ పడి పైకి వెళ్ళడం అనేది చాలా టఫ్ సిచ్యువేషన్. ఆబ్వియస్గా యుఏఈ అండ్ ఒమాన్ 3వ స్థానం, 4వ స్థానంలో ఉంటాయి. ఈవెన్ సెమీఫైనల్స్ ముందు వరకు మనం టేబుల్ తీసుకొని చూసినా సరే భారత్ పాకిస్తాన్ ఆ 2 గ్రూప్లో టాప్ పొజిషన్లో ఉంటాయి. ఆబ్వియస్గా పాకిస్తాన్ టాప్ పొజిషన్లోకి వెళ్తుంది. మనం గనక మ్యాచ్ వాళ్ళతో ఆడకపోతే. అది కరెక్టా ఒకసారి ఆలోచించండి. ఇంకో కోణంలో అర్ణబ్ గోస్వామి కానీ చాలామంది జాతీయవాదులు కానీ ఏం ఆలోచిస్తున్నారంటే, మనం పాకిస్తాన్తో క్రికెట్ ఆడితే ఆ మ్యాచ్ చూడడానికి చాలామంది వస్తారు, ఆ మ్యాచ్కు స్పాన్సరర్స్ ఉంటారు, ఈవెన్ సోనీ టీవీలో వస్తుంది కాబట్టి అక్కడ స్పాన్సర్స్ ఉంటారు, అడ్వర్టైజ్మెంట్స్ అవన్నీ వస్తాయి కదా, అందులో వచ్చే రెవెన్యూ పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు భారత క్రికెట్ బోర్డుకు షేర్ అవుతుంది. సో పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు ఆ విధంగా కొన్ని కోట్ల రూపాయలు వెళతాయి కదా, ఆ డబ్బును వాళ్ళు తీవ్రవాదం కోసం ఉపయోగిస్తున్నారు అనే యాంగిల్ ఒకటి చూస్తున్నారు. ఎస్, కరెక్ట్ ఆ యాంగిల్. కానీ ఒక్క మ్యాచ్ మనం ఆడలేదనుకోండి, పాకిస్తాన్ అలా ముందుకు వెళ్తుంది అనుకోండి, నెక్స్ట్ సెమీఫైనల్స్కి వెళ్తుంది. అలాగే సెమీఫైనల్స్లో కూడా గెలిచి ముందుకు వెళ్ళింది అనుకోండి, ఫైనల్స్, మనం ఫైనల్స్ కూడా ఆడలేదనుకోండి, సేమ్ లాజిక్ ప్రకారం నేను పాకిస్తాన్తో ఆడను పో అని చెప్పి, అప్పుడు సెమీఫైనల్స్లో వచ్చే భారీ అమౌంట్, ఫైనల్స్లో వచ్చే భారీ అమౌంట్, ప్రైజ్ అమౌంట్ అవన్నీ కూడా ఆబ్వియస్గా పాకిస్తాన్కి వెళ్తాయి, ఆబ్వియస్గా వెళ్ళిపోతాయి. సో అది ఇంకా ఎక్కువ డబ్బు వస్తుంది కదా. ఆలోచించండి, నువ్వు పాకిస్తాన్తో మ్యాచ్ ఆడి వాళ్ళని ఓడించి వాళ్ళని ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తావా, లేకపోతే నేను మ్యాచ్ ఆడను అని చెప్పి వాళ్ళను గ్రూప్లో పైకి నిచ్చెన మీదికి వెళ్ళే ప్రయత్నం చేస్తావా? ఆలోచించండి ఒకసారి. డెఫినెట్గా అండి, ఒకవేళ డ్యూయల్ మ్యాచ్ కనుక అనుకోండి, డ్యూయల్ సిరీస్ అనుకోండి, అప్పుడు మాట్లాడొచ్చు. ఇప్పుడు for example Australia and UK మధ్య యాషెస్ సిరీస్ ఒకటి ఉంది. అలాగే ఆస్ట్రేలియా అండ్ న్యూజిలాండ్ మధ్య చాలా సిరీస్లు నడుస్తూ ఉంటాయి. వాళ్ళ సమ్మర్లో సదర్న్ హెమిస్ఫియర్లో ఉంటారు కాబట్టి వాళ్ళ సమ్మర్ టైం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఆస్ట్రేలియా అండ్ న్యూజిలాండ్ మధ్య వేరే మ్యాచెస్ నడుస్తూ ఉంటాయి. Even first class cricket matches కూడా ఆస్ట్రేలియా న్యూజిలాండ్ మధ్య నడుస్తూ ఉంటాయి. అవన్నీ కూడా డ్యూయల్ సిరీస్లు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలాగే అంతకుముందు ట్రయాంగులర్ సిరీస్లు నడిచేవి, భారత్ శ్రీలంక బంగ్లాదేశ్, లేదా భారత్ శ్రీలంక పాకిస్తాను, ఇట్లా కొన్ని ట్రయాంగులర్ సిరీస్లు నడుస్తూ ఉండేవి. సో వీటిని international tourneys, Asia cup tourneys వీటితో మనం ముడిపెట్టి చూడకూడదు. మనం గనక రేపు వరల్డ్ కప్లో కూడా పాకిస్తాన్తో నేను ఆడను పో అని చెప్పి పక్కన పెట్టేసి, నెక్స్ట్ T20 world cup వస్తే అక్కడ కూడా నేను ఆడను పో అని పక్కన పెట్టేసేసి, ఏదో మనం బైకాట్ చేస్తున్నాం పాకిస్తాన్ అనేటువంటి ఫీలింగ్లో కనుక మనం ఉంటే అలాంటి ఇంటర్నేషనల్ టోర్నీస్ లోపల దానివల్ల పాకిస్తాన్ లాభపడుతుంది. ప్రతి మ్యాచ్కు 2 పాయింట్స్ ఉంటాయి, మనందరికీ తెలిసిందే. సో ఆ 2 పాయింట్స్ మనం చాలా ఈజీగా ఇచ్చేస్తున్నాం. వాళ్ళు ఏమవుతారు, పైకి వెళ్ళిపోతారు నిచ్చెనలో. అట్లా వాళ్ళు సెమీఫైనల్స్కి వెళ్ళొచ్చు, కొన్ని టోర్నీస్లో క్వార్టర్ ఫైనల్స్ దాటి సెమీఫైనల్స్ దాటి ఫైనల్స్ దాకా కూడా వెళ్ళొచ్చు. అసలు వాళ్ళని ఫైనల్స్ దాకా పంపించే ప్రయత్నం ఎందుకు చేయాలి? పోనీ అసలు ఫైనల్స్ దాకా వెళ్ళారనుకోండి, అసలు వాళ్ళని గెలిపించే ప్రయత్నం ఎందుకు చేయాలి? మనం ఆటనే ఆడకుండా చేతులు పైకెత్తేసేసి అది కరెక్ట్ కాదు. నేను ఆడను పో అని చెప్పి అస్త్ర సన్యాసం చేసినట్టు బ్యాట్ సన్యాసం చేస్తాను, బాలు సన్యాసం చేస్తాను, నేను ఆట ఆడను అని చెప్పి అంటే అది కరెక్ట్ కాదు. పైగా ఈ అర్ణబ్ గోస్వామి సచిన్, సౌరవ్, రాహుల్ ద్రావిడ్ వీళ్ళను ఇష్టం వచ్చినట్టుగా తిడుతూ ఉన్నాడనమాట. అది మాత్రం అండి కామన్ సెన్స్ ఉన్నటువంటి ఆలోచన విధానం కాదు. సచిన్ టెండూల్కర్ దాదాపు 3 దశాబ్దాల పాటు తన భుజస్కంధాల మీద భారత క్రికెట్ను మోసాడు. సచిన్ టెండూల్కర్ ఆ 30 ఏళ్లలో 10 ఏళ్లైతే సింగిల్గా అండి తన భుజం మీద మోసాడు. సీనియర్ క్రికెటర్స్ లేని పరిస్థితి, మిగతా క్రికెటర్స్ కూడా సరిగా ఆడి ఆడనటువంటి పరిస్థితి. ఆ టైంలో కూడా సచిన్ టెండూల్కర్ తన భుజాల మీద భారత క్రికెట్ను మోసాడు. చాలా మంది యూత్ ఇన్స్పైర్ అయ్యారు సచిన్ టెండూల్కర్ ఆడినటువంటి విధానానికి, అతని యాటిట్యూడ్కి, అతని కమిట్మెంట్కి, ఎన్నో సందర్భాలలో అతను చూపించినటువంటి కమిట్మెంట్కి, అతని మంచి పాజిటివ్ యాటిట్యూడ్కి చాలామంది అండి యూత్ ఒక జనరేషన్ జనరేషన్ మొత్తం అతన్ని చూసి నేర్చుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి.
కేవలం క్రికెట్ చూసేటప్పుడు క్రికెట్ మాత్రమే నేర్చుకోరు, ఒక అద్భుతమైన యాటిట్యూడ్, ఎట్లా ఆడాలి, ఏ విధంగా ఆలోచించాలి. ఇప్పుడు దేశం కోసమే కదా అతను కూడా ఆడింది. ఎంత కమిట్మెంట్తో ఆడాడు. 104 జ్వరం వచ్చినప్పుడు ఎలా ఆడాడు. పదే పదే కవర్ డ్రైవ్స్ కొట్టి అవుట్ అవుతూ ఉంటే ఆస్ట్రేలియాకు మన భారత జట్టు వెళ్ళినప్పుడు కవర్ డ్రైవ్ కొట్టేలా చేసి సచిన్ టెండూల్కర్ని అవుట్ చేయాలి అని చెప్పి బాల్స్ విసురుతూ ఉంటే, సరే ఎంత టెస్ట్ చేస్తారో నా పేషెన్స్ టెస్ట్ చేయండి అని చెప్పి తన బలమైనటువంటి కవర్ డ్రైవ్ను ఆ మ్యాచ్లో కొట్టకుండా డబుల్ సెంచరీ కొట్టినటువంటి అద్భుతమైన పేషెన్స్, స్కిల్స్ ఉన్నటువంటి ఆటగాడు సచిన్ టెండూల్కర్. అవన్నీ అండి చాలామందికి నేర్పిస్తాయి, ఎంతో ఇన్స్పైర్ చేస్తాయి. ఒకానొక టైంలో తనకు మోషన్స్ అవుతూ ఉన్నాయి, ఏం చేయాలి? ఒక టాబ్లెట్ ఏదో వేసుకున్నాడు, కానీ ప్రతిసారి కంట్రోల్ కావు కదా టాబ్లెట్లకి, ఎప్పుడు మోషన్స్ వస్తాయో తెలియదు. బట్ క్రికెట్ ఆడాల్సినటువంటి పరిస్థితి. పైగా తన మీద చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి సచిన్ టెండూల్కర్ గ్రౌండ్లోకి దిగుతున్నాడంటే. ఆ టైంలో డైపర్ వేసుకొని వెళ్ళి క్రికెట్ ఆడి సెంచరీ కొట్టినటువంటి వాడు సచిన్ టెండూల్కర్. ఇదే పాకిస్తాన్ మీద అండి 2003లో, ఆ రోజు శివరాత్రి కూడా కావాలంటే మీరు చూసుకోవచ్చు బహుశా, 97 రన్స్ కొట్టాడు. ఎంత కాన్ఫిడెంట్గా దిగి పాకిస్తాన్ని చితక్కొట్టి భారత జట్టును ముందుకు పంపించాడు. ఒకసారి చూడండి ఆ మ్యాచ్. ఎన్ని మ్యాచెస్ అండి. సరే మ్యాచెస్ కంటే కూడా ఒక యాటిట్యూడ్, ఒక కమిట్మెంట్, ఒక పేషెన్స్, ఎన్నో గొప్ప గొప్ప విషయాలు నేర్పించాడు యూత్కి తన ప్రవర్తన ద్వారా. నువ్వు అలాంటి సచిన్ టెండూల్కర్ని ఇష్టం వచ్చినట్టుగా కామెంట్ చేస్తాను, ఇష్టం వచ్చినట్టుగా తిట్టిపారేస్తాను, సంబంధం లేకుండా రాజకీయాల లోపలికి లాగి తిడతాను అని అంటే అది మీనింగ్లెస్. అలాగే రాహుల్ ద్రావిడ్ ఎంత సహనం ఉన్నటువంటి వ్యక్తి, ఎంత మంచి యాటిట్యూడ్ ఉన్నటువంటి వ్యక్తి. తన చుట్టుపక్కల వాళ్ళు తన మీద ఇష్టం వచ్చినట్టుగా స్లెడ్జింగ్ చేస్తూ ఉన్నా కానీ రకరకాల ఆటగాళ్ళు వాటన్నింటినీ తట్టుకొని మిస్టర్ వాల్లాగా నిలబడి ఎన్నో మ్యాచెస్ గెలిపించినటువంటి వ్యక్తి. కేవలం మ్యాచెస్ గెలిపించడమే కాదు, ఒక మంచి కోచ్గా రాణించాడు. చాలామంది మంచి మంచి ఆటగాళ్లను తయారు చేశాడు. అసలు రాజస్థాన్ రాయల్స్ జట్టులో రాహుల్ ద్రావిడ్ ఆడుతున్నంత కాలము ఫెయిర్ ప్లే అవార్డు ఆ జట్టుకే వచ్చేది అన్న విషయం మనందరికీ తెలుసు ఐపీఎల్ చూసేవాళ్ళకి. అంటే జట్టుని ప్రతి ఒక్కడి ఆటగాడి యాటిట్యూడ్ని ఛానలైజ్ చేసి మంచి డైరెక్షన్లో పెట్టాలంటే అది ఎంత టఫ్ ఆలోచించండి. అంటే అంత చక్కగా బిల్డ్ చేసేవాడు వ్యక్తులను రాహుల్ ద్రావిడ్. అలాగే సౌరవ్ గంగూలీ, ఒక ఆండ్రూ ఫ్లింటాఫ్ అనేవాడు చొక్కా ఇప్పి ఇష్టం వచ్చినట్టు సెలబ్రేట్ చేసుకుని ఇండియాను ఓడించిన తర్వాత ఓవర్ యాక్షన్ చేస్తే సేమ్ అదే జట్టును ఇంగ్లాండ్లో ఓడించి, లార్డ్స్లో ఓడించి పాను కూడా చొక్కా ఇప్పి పైకి గాల్లో ఊపుతూ ఒక రేంజ్లో యాటిట్యూడ్, ఒక స్వాగ్ చూపించినటువంటి వ్యక్తి సౌరవ్ గంగూలీ. అంటే పవర్ ఆఫ్ ఇండియా అనేది చూపించినటువంటి వ్యక్తి సౌరవ్ గంగూలీ. ఒక బలమైనటువంటి జట్టుగా తీర్చిదిద్దాడు. నువ్వు వాళ్ళని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు తిడతాను అంటే దేనికోసం తిడతావు? వాళ్ళు ఏం చేశారని తిడతావు? పహల్గాము దాడి జరిగినప్పుడు వీళ్ళందరూ కూడా ఖండించారు. ఇప్పుడు ఏషియా కప్లో ఇండియా పాకిస్తాన్తో ఆడుతుంటే వాళ్ళు ఏం చేస్తారండి? అర్ణబ్ గోస్వామి లాగా వాళ్ళు కూడా కేకలు పెడుతూ అరుస్తూ కూర్చోవాలా భారత జట్టును తిట్టుకుంటూ? అలా గనక తిడితే ఇప్పుడు ఆడుతున్నటువంటి భారత జట్టు యొక్క నైతిక స్థైర్యం దెబ్బతింటుందా, దెబ్బతినదా? కాలు పట్టుకుని వాళ్ళని వెనక్కి లాగుతావా వాళ్ళని, ఆడకు మ్యాచ్ ఆడకు మ్యాచ్ ఆడకు అని చెప్పి? నువ్వెవరు? నువ్వు రిటైర్ అయినటువంటి ఆటగాడివి నువ్వు.
నీ హుందాతనాన్ని కూడా నువ్వు కాపాడుకోవాలి కదా. అదే కదా వాళ్ళు చేస్తున్నది సీనియర్ ప్లేయర్స్ మన దేశంలో. నువ్వు వాళ్ళని కూడా రాజకీయాల్లోకి లాగుతానంటే ఎట్లా? అలాగే దుబాయ్లో మ్యాచ్ జరిగింది కదా, అందులో 40% సీటు మాత్రమే ఫిల్ అయ్యాయి, 60% ఫిల్ కాలేదు. చూసారా, హిందుత్వవాదుల దెబ్బ, జాతీయవాదుల దెబ్బ అని చెప్పి చాలామంది రకరకాల పోస్టులు అన్ని కూడా పెడుతూ ఉన్నారు. ఆ ఫిల్ అయినటువంటి 40% కూడా అండి, అత్యధిక శాతం అందులో ఉన్నది మన భారతదేశానికి చెందినటువంటి వాళ్లే. పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటే వాళ్ళలో చాలా మందికి దుబాయ్లో టికెట్లు కొనుక్కొని వెళ్ళి కూర్చోగలిగే డబ్బులు వాళ్ళ దగ్గర లేవు. చాలా మంది అక్కడ పనిచేసేది ఏంటంటే క్యాబ్ డ్రైవర్లుగా, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళుగా ఉన్నారు. దుబాయ్లో మన భారతీయులు అటు లోయర్ క్లాస్లో కనిపిస్తారు ఫినాన్షియల్గా చూసుకుంటే, మిడిల్ క్లాస్లో కనిపిస్తారు, అటు టాప్ క్లాస్లో కూడా కనిపిస్తారు. IT employees ఉంటారు, బంగారం అమ్ముకునే వర్తకులు ఉంటారు, కేరళ నుంచి వెళ్ళి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు దుబాయ్లో. అలాగే ఎయిర్పోర్ట్లలో ఊడుస్తూ తుడుస్తూ ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా మన వాళ్ళు ఉంటారు. అంటే లో, మిడిల్, హై మూడు క్లాసుల్లో కూడా మన వాళ్ళు కనిపిస్తారు. పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు అలా లేదు, ఒకప్పటి పరిస్థితి లాగా లేదు దుబాయ్లో. సో వాళ్ళలో చాలామంది టికెట్లు పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కొని చూడగలిగేంతటి అంత సంపాదన కూడా లేనటువంటి పరిస్థితి. మనోళ్ళు చాలా దర్జాగా టికెట్లు కొనుక్కుని వెళ్తారు, చూస్తారు, భారత జట్టుకు చీరపిస్తారు. నెగిటివ్ డైరెక్షన్లోకి తీసుకెళ్తున్నారండి చాలామంది. అది చాలా చాలా పెద్ద తప్పు. మీకు నేను కావాలంటే కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను. అంటే రెండు దేశాల మధ్య తీవ్రమైన రాజకీయ సమస్యలు, సైనిక సమస్యలు ఉన్నప్పటికీ క్రీడల్లో మాత్రం కొన్ని సందర్భాలలో ఆడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అట్లా ఆడినటువంటి వాళ్ళు ఉన్నారు. 1998 మీరు రెగ్యులర్గా న్యూస్ పేపర్స్ కనుక చదివి ఉంటే తెలిసేది, అమెరికా ఇరాన్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనడం తారాస్థాయికి వెళ్ళింది 98లో. అసలు దౌత్యపరమైన విభేదాలు చాలా పీక్కి వెళ్ళిపోయాయి రెండు దేశాల మధ్య. అలాంటి టైంలో 1998 ప్రపంచ కప్ వచ్చింది ఫుట్బాల్. తెలుసు కదా, క్రికెట్ వరల్డ్ కప్ కంటే కూడా ఫుట్బాల్ వరల్డ్ కప్ అనేది ఒక రేంజ్లో ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేస్తుంది మొత్తం ప్రపంచంలో. ఒక ఫుట్బాల్ ఫీవర్తో ఊగిపోతారు ఆ టైంలో అభిమానులు. ఆ టైంలో అమెరికా ఇరాన్ రెండు జట్ల మధ్య మ్యాచ్ ఆడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఏం చేయాలి? దౌత్య విభేదాలు ఉన్నాయి. నిజానికి అమెరికా లాంటి పెద్ద దేశం పోరా నీతో ఏంది ఆడేదని పక్కన పెట్టచ్చు, వాళ్ళు పక్కన పెట్టలా. ఇరాన్ అమెరికా రంగంలోకి దిగాయి, ఫుట్బాల్ ఆడాయి మైదానంలో. ఆ టైంలో చాలా మంది హెడ్డింగ్స్ కూడా పెట్టారు, ఈ 98 ప్రపంచ కప్లో అత్యంత రాజకీయంగా సున్నితమైనటువంటి గేమ్ అని అంతర్జాతీయంగా క్రీడా విశ్లేషకులు హెడ్డింగ్ కూడా పెట్టారు, ఆడారు వీళ్ళు. అలాగే చైనా తైవాన్ రెండు దేశాల మధ్య ఎలాంటి గొడవలున్నాయో ఏంటో ప్రపంచానికి అందరికీ తెలుసు. టేబుల్ టెన్నిస్ వచ్చినా, ఒలింపిక్స్ వచ్చినా, ఆసియా క్రీడలు వచ్చినా ఈ రెండు దేశాలు ఒకే వేదిక మీద ఆడాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. చైనా నిరంతరం తైవాన్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది అన్నది ఆ చర్చలో అన్ని కూడా మీ అందరికీ తెలిసిందే. గట్టి రాజకీయ విభేదాలు ఉన్నాయి రెండు దేశాల మధ్య. ఒలింపిక్స్లో ఆడతాయి, ఆసియా క్రీడలు వచ్చినప్పుడు ఒకే వేదిక మీద ఆడతారు వాళ్ళు, టేబుల్ టెన్నిస్ ఆడతారు. ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. అలాగే నార్త్ కొరియా సౌత్ కొరియా అది ఇంకా ఎంత పెద్ద గొడవ ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. చాలా చాలా ఆటలు వస్తాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2018 వింటర్ ఒలింపిక్స్ వచ్చాయి. ఆ టైంలో వీళ్ళిద్దరూ పోటీ పడ్డారు. రాజకీయంగా చూస్తే శత్రుత్వం ఉంటుంది, జియోగ్రాఫికల్గా శత్రుత్వం ఉంటుంది. ఆడారు, ఆడి ఒక జట్టు మరో జట్టును ఓడించడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తారు. ఈవెన్ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పుడు జరుగుతోంది కదా, ఈ 2022 యుద్ధానికి ముందు పరిస్థితులు కనుక మీరు చూస్తే అప్పుడు కూడా అండి రష్యాకు ఉక్రెయిన్కు అసలు పడేది కాదు. 2014 నుంచి 2022 మధ్యలో మ్యాచెస్ చూడండి మీరు, రష్యా ఉక్రెయిన్వి క్లబ్ స్థాయి పోటీలు ఉంటాయి కదా, అక్కడ ఆడేవాళ్ళు ఫుట్బాల్ క్లబ్స్. అలాగే యూరోప్ లీగ్ మ్యాచెస్ ఉంటాయి. ఉక్రెయిన్ యూరోప్ కిందకే వస్తుంది, రష్యా యూరోప్ కిందకే వస్తుంది. కాబట్టి ఉక్రెయిన్ లీగ్ మ్యాచెస్లో రష్యా ఉక్రెయిన్ జట్లు తారసపడినటువంటి సందర్భాలు కోకొల్లలు. రాజకీయ పరంగా చూస్తే వైరం ఉంది. ఇప్పుడు అసలు మ్యాచ్ ఆడేటటువంటి పరిస్థితి లేదు. ఉక్రెయిన్ కంప్లీట్గా ఆ దేశాన్ని ఆక్రమించుకోవడము ఇవన్నీ కూడా జరిగాయి, మీకు తెలిసిందే. వాళ్ళు ఏం చేస్తారంటే గ్రౌండ్లో దిగాలి, అవతలని ఓడించాలి, అక్కడ ఓవర్ పవర్ చేయాలని చెప్పి చూస్తారు. నీ సత్తా అక్కడ ఉంటుంది. అర్జెంటీనా ఇంగ్లాండ్ అండి, 1982 ఫాక్లాండ్ వార్ గురించి నేను చెప్పాను. మొన్న మధ్య ఆపరేషన్ సింధూర్ జరిగిన సందర్భంలో అర్జెంటీనాకు యూకేకి మధ్య జరిగినటువంటి యుద్ధం గురించి నేను చెప్పాను. మీలో ఎంతమంది ఆ వీడియో చూసారో లేదో నాకైతే తెలియదు. ఎలా యూకే ఒక పెద్ద షిప్లో తన యుద్ధ విమానాలను ఎక్కించి పంపించింది, ఎలా యూకే వెళ్ళి అర్జెంటీనా మీద బాంబింగ్ చేసి ఫాక్లాండ్ ఐలాండ్స్ మళ్ళీ వెనక్కి తీసుకుంది అనేది 1982 యుద్ధం. ఆ తర్వాత నుంచి అండి ఈ రోజు వరకు యూకే అండ్ అర్జెంటీనా మధ్య పాజిటివ్ సంబంధాలు లేవు, ఒక అద్భుతమైన దౌత్యం లేదు, రెండు కూడా శత్రు దేశాల్లాగా ఉన్నాయి ఇప్పటికీ. బట్ ఈ రెండు దేశాలు ఆ తర్వాత చాలా సందర్భాలలో ఫుట్బాల్ వరల్డ్ కప్లో ఒకరినొకరు ఎదుర్కొంటూ వచ్చినటువంటి మ్యాచ్లు చాలా ఉన్నాయి. ఆ మ్యాచ్లు చాలా ఉద్రిక్తతతో నిండి ఉంటాయి, సేమ్ భారత్ పాకిస్తాన్ మ్యాచ్లాగా. బట్ ఆట ఎప్పుడూ ఆగలేదు. ఆట ఆడేవాళ్ళు ఒకరినొకరు ఓడించాలా ఇదే ఆలోచించేవాళ్ళు. అంటే రాజకీయ పరంగా చూస్తే శత్రువులు, మైదానంలో చూస్తే ఆటగాళ్ళు. మనం పాకిస్తాన్తో మ్యాచ్ ఆడకుండా ఈజీగా వాడికి 2 పాయింట్లు దారాదత్తం చేసి నువ్వు ఆడుకోపోరా అని చెప్పి ఎందుకు ఇవ్వాలండి? అసలు వాడితో ద్వైపాక్షిక మ్యాచ్లు, డ్యూయల్ మ్యాచ్లు ఆడకుండా ఉంటే చాలు. అక్కడికి మనం చాలా శిక్షించినట్టే. మనం వాళ్ళను మన దేశానికి ఆహ్వానించడం లేదు, మనం వాళ్ళ దేశానికి వెళ్ళి మనం ఆడటం లేదు డ్యూయల్ మ్యాచెస్. ఇప్పుడు అంతకుముందు సిరీస్ కూడా మన భారత జట్టు చాలా స్ట్రాంగ్గా ఉంది. మేము పాకిస్తాన్ లోపలికి అడుగు పెట్టము, పాకిస్తాన్ లోపలికి వచ్చి మేము ఆట ఆడము, కావాలంటే నువ్వు వచ్చి ఇక్కడ దుబాయ్లో ఉంది కదా నువ్వు ఆడుకో, మేమైతే అక్కడ ఆడము, నీ ఇష్టము అని చెప్పి చెప్పారు. వెన్యూ మార్చారు మన భారత జట్టు కోసం, కంప్లీట్గా దుబాయ్ వెన్యూ మార్చారు ఆ ప్రీవియస్ సిరీస్లో, అది కూడా మనం చూసాం. అసలు మ్యాచే ఆడకూడదు అని అంటే తప్పండి, డ్యూయల్ మ్యాచెస్ ఆడకూడదు నేను కూడా ఒప్పుకుంటాను 100%. రెండు దేశాల మధ్య సంబంధాలు బాగా లేవు కాబట్టి, పహల్గాం ఉదంతం జరిగింది కాబట్టి డ్యూయల్ మ్యాచెస్ వద్దు. భారత్ పాకిస్తాన్ రెండు దేశాలతో కూడినటువంటి సిరీస్లు వద్దు, ఇప్పట్లో అవసరం లేదు. బట్ ఏషియా కప్స్ కానీ, వరల్డ్ కప్స్ కానీ, ఇంటర్నేషనల్ ఇతర మ్యాచెస్ కానీ, సిరీస్లు కానీ ఖచ్చితంగా మనం ఆడాల్సిందే. అక్కడ పాకిస్తాన్ ఉంది కదా అని చెప్పి మనం వాళ్ళని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. మ్యాచ్లోకి దిగాలి, చితగొట్టి పారేయాలి వాళ్ళ బౌలర్స్ని. ఇప్పుడు అదే కదా జరిగింది, అది మనం చేయాల్సింది. ఇది మా ఛానల్ యొక్క విశ్లేషణ. ధన్యవాదాలు.